హిందూ సాంప్రదాయం ప్రకారం దీపావళి పండుగ ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన పండుగ. ఈ రోజున లక్ష్మీదేవి పూజ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ ఏడాది దీపావళి పండుగ తేదీ విషయంలో అస్పష్టత నెలకొంది. తెలుగు పంచాంగం ప్రకారం దీపావళి పండుగ అశ్వేజ బహుళ అమావాస్య రోజు జరుపుకుంటాం. దృక్ పంచాంగం ప్రకారం అశ్వేజ బహుళ అమావాస్య తిథి అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం సాయంత్రం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. సాధారణంగా అమావాస్య రాత్రి సమయంలో ఉన్నప్పుడే దీపావళి పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. అందుకే అక్టోబర్ ఇరవై సోమవారం రోజున దీపావళి పండుగ దేశవ్యాప్తంగా జరుపుకోవాలని పంచాంగ కర్తలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక లక్ష్మీ పూజకు సుముహూర్తం చూస్తే దీపావళి అమావాస్య సాయంత్రం ప్రతి ఒక్కరూ లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేస్తారు. దృక్పంచాంగం ప్రకారం దీపావళి అమావాస్య రోజు సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు శుభముహూర్తం ఉందంటున్నారు పండితులు. ఈ ముహూర్తంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు వృద్ధి చెందుతాయని పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేయడానికి ముందే దీపాలు వెలిగించాలని శాస్త్రం చెబుతోంది. సాయంత్రం శుచిగా తలస్నానం చేసి ముందుగా దేవుని దగ్గర దీపం వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర దీపాన్ని ఉంచాలి. తర్వాత ఇంటి ముందు చక్కటి రంగవల్లికలు వేయాలి. ఇంటికి ప్రధాన ద్వారానికి రెండు వైపులా శుభానికి ప్రతీకైన స్వస్తి గుర్తులు వేసి వాటిపై దీపాలు ఉంచాలి. అప్పుడే లక్ష్మీదేవిని మనం ఆహ్వానించి ఆహ్వానం పలికినట్టు అర్థం. ఇల్లంతా దీపాలను అలంకరించిన తర్వాత లక్ష్మీ పూజను యథావిధిగా చేసుకోవాలి. ఇంట్లో చేసినటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం తిథి ఉన్న రోజు పండుగలు జరుపుకోవాలి. కానీ ఇది అమావాస్య రోజు జరుపుకునే దీపావళి పండుగ. పౌర్ణమికి రోజు జరుపుకునే కార్తీక పౌర్ణమి పండుగలకు వర్తించదు. వీటిని రాత్రి వేళ తిథి ఉన్న సమయంలోనే జరుపుకోవాలి. అశ్వేజ బహుళ చతుర్దశి తిథి అక్టోబర్ ఇరవై సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఇదే రోజు ఉదయం నరక చతుర్దశి పండుగ జరుపుకోవాలి. సాయంత్రం దీపావళి అమావాస్య పండుగ జరుపుకోవాలంటున్నారు పెద్దలు. ఇలా రెండు పండుగలు ఒకే రోజు రావడం అరుదైన విషయం అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక అక్టోబర్ పద్దెనిమిది శనివారం దంతేరాస్, అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం ధన్వంతరి జయంతి, అక్టోబర్ ఇరవై సోమవారం నరక చతుర్దశి దీపావళి పండుగ లక్ష్మీ పూజ, అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం గోవర్ధన్ పూజ బలిపాడ్యమి అంటారు. అక్టోబర్ ఇరవై రెండు బుధవారం బాయిదూస్ చేసుకుంటారు దేశవ్యాప్తంగా.